వారసుడి కోసం ఓ వ్యక్తి బాలుణ్ణి కిడ్నాప్ చేసిన సంఘటన కర్నూలు జిల్లాలో కలకలం రేపింది. చివరకు ఓ సీసీ కెమెరా అతడి జాడను గుర్తించేలా సహాయపడింది. దీంతో పోలీసులు కిడ్నాప్ చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని బాలుణ్ణి రక్షించారు. దేవనకొండ మండలం పుల్లాపురం గ్రామానికి చెందిన మునిస్వామి అనే వ్యక్తికి ముగ్గురు ఆడపిల్లలు. వారసుడు కంటే మగపిల్లవాడు లేడనే ఉద్దేశంతో ఎమ్మిగనూరులో ఈ నెల 15న రామ్ చరణ్ అనే బాలుణ్ణి మునిస్వామి కిడ్నాప్ చేశాడు. ఎమ్మిగనూరులో జాతరను చూసేందుకు దంపతులు రామ్జీ, నాగవేణి వచ్చారు. అయితే 5 ఏళ్ల కొడుకు రామ్ చరణ్ కనిపించకపోవడంతో వాళ్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. ఈ విజువల్స్ వైరల్ కావడంతో నిందితుడి వివరాలు, ఆచూకీ పోలీసులకు లభించాయి. కిడ్నాప్ చేసిన వ్యక్తిని మునిస్వామిగా గుర్తించారు. పిల్లవాణ్ణి క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించాలని, లేదంటే ఇబ్బందులు పడతావని పోలీసులు గాలిస్తున్నారని కొందరు ఫోన్ ద్వారా హెచ్చరించారు. మునుస్వామి బాలుడితో కలిసి ఆసుపత్రి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతుండగా పోలీసులు గుర్తించి పట్టుకున్నట్లు సీఐ తెలిపారు. అనంతరం బాలుణ్ణి తల్లిదండ్రులకు అప్పగించారు. సీసీ కెమెరా బాలుణ్ణి రక్షించిందని, పోలీసులు కేసును ఛేదించడంలో సహాయపడిందని పోలీసులు తెలిపారు.